Sir.
Good morning అండి.
Good morning, Vestige.
Good morning Vestige.
Good morning.
So మరి మాది టీ గవర్పేట అండి. నా పేరు వచ్చి లక్ష్మణ. అనంత కోటి విశ్వానికి కృతజ్ఞతలు. అలాగే నా నన్ను కన్నా నా తల్లిదండ్రులకి పాదాభివందనాలు. మరి మనకి ఇంత చక్కని ఈ అవకాశం ఇచ్చిన శ్రీ శ్రీ మన గౌతమ్ బాలి సార్ గారికి ఒక్కసారి పాదాభివందనాలు. అలాగే మా అప్లన్నారు చిన్నారి మేడం గారు అండి, శతకోటి వందనాలు. ఎంతో తోడి అండా నీడగా ఉండి నన్ను ఎంతో నడిపించిన మన గ్రేట్ మెంటల్ రమణ మేడం గారికి, సత్య మేడం గారికి, దేవి మేడం గారికి శతకోటి వందనాలు. మరి నేను ఒక డెబ్బై ఐదు రూపాయలు మే కూలి పని కానించి కూడా మేస్త్రి పని చేస్తానండి. డెబ్బై ఐదు రూపాయల కానించి చేసినా కానీ నెలకి ఒక వెయ్యి రూపాయలు కూడా అకౌంట్లో వేసుకోలేకపోయేవాడిని. కనీసం నైట్ పగలో కూడా వర్క్ చేసుకునేవాడిని. ఏదైనా అర్జెంటుగా గృహప్రవేశం ఉందండి, వారం రోజులు మనం.